Hello everyone, welcome back to my channel Pooja manasa Telugu vlogs. So today వచ్చేసి మేము తోటకు వచ్చామన్నమాట. సో ఇదంతా మా తోట అండి, మామిడి తోట. సో మామిడి తోటలోనే మేము ఉలవలు వేశారనమాట. అది వస్తున్నాయి, చిన్న చిన్న మొలకలు ఎత్తేసాయి, బాగా మొలుస్తున్నాయి అన్నమాట. ఆకులు కూడా బాగా. ఇవంతా ఉలవలు చిన్న కింద ఉండేటివి. సో ఇదంతా మామిడి తోట. సో నీట్గా కొమ్మలు కింద ఉన్నాయి, అవన్నీ మామ కట్ చేస్తారనమాట. సో నీట్గా బాగా దున్నిచ్చేసి ఉలవలు వేశారు. సో ఇదంతా మామిడి తోట అనమాట. సో ఇదంతా మామిడి తోట. ఇదంతా కనిపిస్తుంది కదండి కొండ. మనం వర్షం పడినప్పుడు ఆ పైనుండి కొండలోంటి నీళ్ళు వస్తుంటాయి, భలే ఉంటుంది అనమాట. ఆల్రెడీ అక్కడ వస్తున్నాయి వాటర్ కూడా.
అల్లా ట్రైన్, అల్లా ట్రైన్, అల్లా ట్రైన్ రా. అల్లాకి టోపీ ఉంటుంది.
అండ్ ఇవంతా మా కొబ్బరి చెట్లు, టెంకాయ చెట్లు అనమాట. సో
ట్రైన్ కాదు, హెలికాప్టర్, హెలికాప్టర్.
టెంకాయ చెట్లు బాగా వచ్చాయి, కానీ ఇంకా టెంకాయలు రాలేదు. సో అరటి చెట్లు అండి ఇవంతా, మొత్తం అరటి చెట్లు, టెంకాయ చెట్లు, అరటి చెట్లు, టెంకాయ చెట్లు. ఇక్కడే డిప్పులు వేసేసారనమాట. ఇంకా ఇక్కడంతా వేస్తూ ఉంటారు కదా. ఇక్కడ మేము రిలాక్స్ అవుతాం అనమాట ఎప్పుడు ఉయ్యాలేసుకొని. తోటంతా తిరిగేసి వచ్చి ఇక్కడ ఉయ్యాల ఊగుతాం మేము. ఇది మునగాకు అంతా పీకేశారనమాట, మునగ చెట్టు. సో ఇదంతా పసుపు అండి. ఇది పనస చెట్టు అంటాం కదా, ఇది లోపల రెడ్ కలర్ పనస చెట్టు అనమాట. ఇది లోపల రెడ్, మొత్తం రెడ్గా వస్తుంది ఆ పనస చెట్టు ఇది. సో ఎగిరిస్తుంది. ఇది పనస చెట్టు. ఇదంతా పసుపు అండి.
ఇదంతా పసుపు. ఇదంతా పసుపు. వచ్చేసి మొత్తం టమోటాలు అయిపోయాయి అనమాట. టమోటాలు అలాగే అలసందలు వేసినాము, అంతా కాపు అయిపోయింది. సో గడ్డి మాత్రం బీభత్సంగా మొలిసిందండి. ఎంత గడ్డి మొలిసిందో చూడండి. ఇప్పుడే మేము వచ్చి డిప్పులన్నీ తీసేసాము. సో ఇది ఇంకా సేద్యం చేపించేయాలి. సో అత్తమ్మ ఇంకా అక్కడ గడ్డి కోస్తుంది ఎనుముల కోసం. సో మా చెట్లు అయితే అప్పుడప్పుడు ఇగురుస్తున్నాయండి, మొత్తం కొట్టేశాక బాగా విగురుస్తున్నాయి. మా తోటలోకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా మా టెంకాయ చెట్లు, మొత్తం చుట్టూ మొత్తం టెంకాయ చెట్లు ఉంటాయన్నమాట. సో అలాగే మా తోట చుట్టూ కొండలు కూడా బాగుంటాయి. సో ఇది అన్నమాట మా తోట అంతా. మా పిల్లలందరూ షెడ్ కాడికి వెళ్ళిపోయినారు. ఇక్కడ చెనిక్కాయ వేసాము. సో ఇక్కడ మా మామ బైక్లో పెట్టుకొని గడ్డి తీసుకెళ్తున్నాడు.